ఇప్పుడు నేను చోటుగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెంబర్ ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నా ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు అయినాయి నేను ఎన్ని నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్ నేను రమ్మనండి ఐఎమ్ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు ఆసిల్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసాలో డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనరి చెప్పి ఆంధ్ర రాష్ట్రం రాండి అని మీరు కూడా అప్పటి నుంచి ఐ మెయింటైన్ దట్ రిలేషన్ అండి ఫైవ్ ఇయర్స్ ఐ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎండే ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే మేము ఫోన్ చేసా బస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అన్నారు అక్కడ ఏమీ వేరే ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ నన్ను ఏమవుతున్నారు మీరు గ్యారంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ గెలవడానికి ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరమేశాడు అనేక కంపెనీలు హెరాస్ చేశారు సకాలంగా కరెంట్ బిల్ మన కరెంట్ కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసిన కష్టపడుతున్నాను బ్రాండ్ రివైవ్ చేసిన కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది ఆ కేరళ మంత్రి కూడా కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసిన పోటీ పడుతున్నారు ప్రమోట్ చేయకూడదాన్ని ఇట్ ఈస్ అని చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో ఎలాంటి పెట్టి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తారు మీరు చూస్తారు బట్ ఐఎమ్ రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చు ఎన్ని నేను తీసుకో తీసుకొచ్చిన టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకోవచ్చు